అవునే, నేను చేయొచ్చు. నేను ఉంటే వాళ్ళనా?
మేడం.
నమస్తే.
మేడం, రండి మేడం.
ఎందుకంటే బాగా ప్రతాపం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం! జగిత్యాల అభివృద్ధి ప్రదాత సంజయ్ గారి నాయకత్వం!
ఒకటి మా ప్రతాపం.
జగిత్యాల అభివృద్ధి ప్రదాత జగిత్యాల శాసనసభ్యులు గారు 40వ వార్డుకు రావడం చాలా ఆనందకరం. ఎందుకంటే సంజయ్ అన్న రాజకీయాలకు రాకముందు జగిత్యాల వేరు. ఈ మాట ఇప్పుడు కాదు, నేను గత 5 సంవత్సరాల నుండి చెప్తున్నా. ఆయన రాజకీయాలకు వచ్చినాక జగిత్యాల వేరు. సరే, రాజకీయ పరంగా ఏ పార్టీలు ఏవైనా అది అనవసరమైన విషయం, కానీ అభివృద్ధి చేయాలన్న సంకల్పం ఒక వ్యక్తిగా తనకు ఆ వ్యక్తిత్వంగా ఉంది కాబట్టి ఇలా జగిత్యాల ముందుకు నడుస్తునే భావనలో నేను మొదటి నుంచి డిసైడ్ అయి ఉన్నాం, అన్న కూడా చెప్పాం. అదేవిధంగా వారి గెలుపులో ఈ వార్డు 40వ వార్డు ఒక ప్రత్యేకత చాటుకుంది. ప్రతి ఒక్కరు ఒక ఇంటింటి వ్యక్తులు, ఒక శివానే కాదు, ప్రతి ఒక్కరు శివన్న సంజయ్ అన్నకు అనుకూలంగానే ఈ ఇంట్లో ప్రతి ఒక్కరు సంజయ్ అన్న గెలుపులో పాత్ర వహించినారు, ముందుకుండి సంజయ్ అన్నను గెలిపించినాం. ఈరోజు జరుగుతున్న అభివృద్ధిలో కూడా 1 కోటి 49 లక్షల వర్కులు ఆల్రెడీ టెండర్ అయి ఉంటే గతంలో 74 లక్షలు కంప్లీట్ చేసుకున్నాం. 55 లక్షలు పెండింగ్లు ఉండే ఆ పెండింగ్లకు సంబంధించిన వర్క్స్ అన్న ఈరోజు ఒక 1 మంత్ నుంచి ప్రయత్నం చేస్తున్నాం. అన్నకు కూడా షెడ్యూల్ టైట్ ఉండే వీలు కాలేదు, ఇప్పుడు రావడం జరిగింది, సంతోషకరం. మా వార్డులో కూడా డబుల్ బెడ్రూమ్ల విషయంలో కూడా ఏ వార్డు రీచ్ కానని 100 డబుల్ బెడ్రూమ్లు సంజయ్ నాయకత్వంలో గతంలో మేము రీచ్ అయినాం. ఇక్కడున్న గంగాపుత్ర సోదరులు, మైనార్టీ సోదరులు అందరూ కూడా, ఇక్కడున్న వార్డు ప్రజలందరూ ఆయన కోసం కటాగంటిగా పనిచేసినాం. ఆయన కూడా అదే విధంగా మమ్మల్ని మీద మమేకమై మాకు ముందు నడిపించారు. ఇక ముందు కూడా సంజయ్ అన్నకు ఎల్లవేళలా ఇక ముందు కూడా ఈ వార్డు మీద మంచి దృష్టితో మా వార్డు అభివృద్ధిలో కూడా సంజయ్ అన్న మాకు సహకరించాలని మనసారా కోరుకుంటూ వారు వచ్చినందుకు మాకు కృతజ్ఞతలు. ఎందుకంటే అన్న రావడంతో తమ్ముడు అని రిసీవ్ చేసుకున్న విధానమే చాలు. ఎందుకంటే రాజకీయాలు ఉంటాయి, పార్టీలు ఉంటాయి, కానీ రిలేషన్షిప్ అనేది ముఖ్యం అనేది భావించాలన్నది నాకు ఆలోచన. Thank you, thank you one and all.
Development అంటే ప్రతి ఒక్కరు ప్రతి వార్డుకి ఏ వార్డుకి వెళ్ళినా సంజయ్ అన్న ఎంత ఎంత డెవలప్ చేశారని చెప్పేసి ప్రతి ఒక్కరు చెప్తూనే ఉంటారు. ఏ రోజు వెళ్ళినా కూడా. నిన్న రాత్రే హైదరాబాద్ నుంచి వచ్చిర్రు, మళ్ళీ పొద్దున రెస్ట్ ఇస్తారేమో మాకు అని అనుకున్నాం, కానీ పొద్దున 8 గంటలకే ప్రోగ్రామ్ ఉందని చెప్పడం జరిగింది. సో ఇలాగే ప్రతి నిత్యము పని చేయాలన్న ఆలోచనతోటి ఈ వార్డు ఆ వార్డు, ఈ పార్టీ ఆ పార్టీ, ఏ పార్టీలు లేవు, ఎలాంటిది ఏది లేకుండా ప్రతి వార్డుని ప్రతి ఒక్క కౌన్సిలర్కి అభివృద్ధి చేయాలి, ప్రతి వార్డులో ఉన్న ప్రజలకు అభివృద్ధి చేయాలి, ఎవరు ఏం చేసినా కూడా ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేయాలన్న ఆలోచనతోటి ముందుకెళ్తున్న సంజయ్ అన్నకి ప్రతి ఒక్కరి ఈ 48 వార్డుల ప్రతి ఒక్కరి పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా అందరికీ ఎంతగానో సంతోషం ఉంది ఇట్లాగే ముందుకెళ్ళి పనిచేస్తున్నందుకు. అట్లాగే జగిత్యాల్లో వీలమైన ఏదైతే కొత్త కొత్త వార్డ్స్ ఉన్నాయో దానికి సంబంధించిన 20 కోట్లు, అలాగే మన జగిత్యాల పట్టణంకి సంబంధించిన స్పెషల్ ఫండ్స్ కింద 50 కోట్లు మనకి మంజూరు అవ్వడం జరిగింది మున్సిపాలిటీకి. సో దీని ఘనత సంజయ్ అన్నకు మాత్రమే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇప్పుడు 70 కోట్లు కాదు, గతంలో కూడా చాలా నిధులు తేవడం జరిగింది. నేను చెప్పొచ్చో చెప్పరాదో సంజయ్ అన్న, మేము మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ మాట్లాడినప్పుడు కూడా అక్కడ చాలా మంది అంటున్నారు మొత్తం నిధులు తీసుకొస్తున్నారట జగిత్యాలకు, మీకు ఎట్లా ఇస్తున్నారు నిధులు, మరి మాకు ఎవరికి ఇవ్వట్లేదు, మీకు మాత్రమే ఎట్లా ఇస్తున్నారంటే సంజయ్ అన్న ఒకటే చెప్పిండు, ప్రతి ఒక్కరు చుట్టూ తిరిగి నేను ఇట్లా నిధులు తీసుకొస్తున్నా, ఎందుకంటే జగిత్యాలను డెవలప్ చేయడమే నాది ఒక ధ్యేయం కాబట్టి సో దాని ప్రకారం నేను వెళ్ళి తీసుకొస్తున్నా అని మరి సందర్భంగా చెప్పడం జరిగింది. అట్లాగే నిధులన్నీ తీసుకొచ్చి జగిత్యాలను డెవలప్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సంజయ్ అన్నకు మరొక్కసారి తెలియజేస్తూ మాకు కూడా ఈ అవకాశం కల్పించిన సంజయ్ అన్నకి, శివాన్నకి ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
గతంలో కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లోపల ప్రతిరోజు మంచినీరు ఇచ్చిన మున్సిపాలిటీ జగిత్యాలకు పేరుంది. మరి ఎక్కడ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను చైర్మన్ ఉన్నప్పుడు 200 రూపాయలు కడితేనే మొత్తం పైపులు పెట్టి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం ఏర్పాటు చేసే కార్యక్రమం జరిగింది. ఏదైనా జగిత్యాలంటేనే స్పెషల్. ఇప్పుడు కూడా అభివృద్ధిలో జగిత్యాలలో సంజయ్ కుమార్ గారు వేరే పార్టీ నుంచి గెలిచినా కానీ ఈ జగిత్యాల ప్రాంతం అభివృద్ధి కుంటుపడద్దని, ఎందుకంటే జగిత్యాల బాగా మేధస్సులు, ప్రభుత్వం ఒకటి ఉంటే ఎమ్మెల్యే ఒకటి ఉంటారు, ఎప్పుడు అలాగే జరుపుకుంటూ వచ్చింది. కాబట్టి ఈసారి కూడా మళ్ళా రిజల్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ ఇది ఎటో పోతుందని అనుకున్నాం. కానీ సార్ ఒక పెద్ద మనసుతోటి జగిత్యాల పట్టణాన్ని అభివృద్ధి పథంలో తీసుకుపోవాలంటే మరి చౌరస్తాలో ఊకుంటే ధర్నాలు చేస్తే నిధులు రావు. ముఖ్యమంత్రితో కలిసి ఉండి నిధులు తీసుకొస్తేనే డెవలప్మెంట్ జరుగుతుందని ఒక మంచి ఆలోచనతోటి వారు నిర్ణయం తీసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి గారికి మద్దతు చేస్తూ ఇప్పుడు ఈరోజు నిన్న అయినా రిలీజ్ కూడా రాష్ట్రం లోపల రెండో మున్సిపాలిటీగా పేరున్నది. మరి గతంలో కూడా చాలామంది మా నాయకులు చెప్తారు వీరి గురించి. వారి తాతగారు మొదటికెళ్ళి జగిత్యాల చొక్కారావు అంటే జగిత్యాలకు అప్పటికెళ్ళి నేను చిన్నపిల్లని అప్పటికెళ్ళి ఉండరు. వాళ్ళ రాజకీయ కుటుంబం, వాళ్ళ ఏ కుటుంబం ఎక్కడికి వెళ్ళి వచ్చారని మాట్లాడుతుంది అర్థం లేని విషయాలు. ఈరోజు టౌన్ హాల్ కానీ ఇవన్నీ ఐడిఎస్ఎంటీ ఇవి అయినాయంటే చొక్కారావు గారు తెచ్చిన నిధులే. కానీ పార్లమెంటు సంప్రదించిన నిధులు ఎవరు చెప్పరు. జనరల్గా ఇప్పుడు మేము ప్రతిదానిలో ఎమ్మెల్యే గారు తెచ్చారని ఎట్లా చెప్తామో వాళ్ళు కూడా ఎంపీ గారు తెచ్చారని చెప్పాలి, చెప్పారు. వాళ్ళు మేము తెచ్చారని చెప్పుకుంటారు. కానీ అది వాస్తవం కాదు. చొక్కారావు గారు కూడా వారి ఎట్లయితే నీతికి నిజాయితీకి అభివృద్ధికి ఉండరో మరి వారి మనవడు కూడా వారి బాటలోనే ఈరోజు సంజయ్ కుమార్ గారు ఈ పార్టీకి మద్దతు చేస్తూ మనతోటి ప్రతి నిత్యం ఏదో ఒక తపన వారికి. ఎందుకంటే పెట్టి పుట్టినోడు ఆయనకు రోజు 1,00,000 రూపాయలు హాస్పిటల్ ఇన్కమే, బిడ్డ పెళ్ళి అయిపోయింది, ఆయనకి ఏం లేదు. జగిత్యాల ఏమన్నా నా ఏమన్నా తరకి జరగాలని పార్టీలకు అతీతంగా బీజేపీ mparvind తోటి కూడా మాట్లాడి ఢిల్లీకి పోయి నిధులు తీసుకొచ్చి ఈ జగిత్యాల పట్టణాన్ని ఏ రకంగానన్నా నా శాశ్వతంగా వారి పేరు ఉండాలనే ఉద్దేశంతో ఆయన తపన పడుతున్నారు. కాబట్టి మిత్రులారా, రేపు నెల 2 నెలల స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. ఎవరు అభివృద్ధి చేస్తారు, ఎవరితోటైతే పని జరుగుతుంది, ప్రభుత్వం ఏది ఉన్నది, ఇవన్నీ ఆలోచించి మనం ఆ ప్రభుత్వం ఉన్న వారికి మనం మద్దతు చేస్తే సంజయ్ కుమార్ గారు ఎవరైతే క్యాండిడేట్లను చూపిస్తారో వాళ్ళందరికీ మనం మద్దతు చేసి రేపు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళే వారు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తారు, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు అందరినీ కూడా మనం మద్దతు ఇచ్చి గెలిపించి ఈ జగిత్యాల పట్టణాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లే విధంగా ముందుకెళ్లాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం కల్పించిన సోదరి సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
మీ అందరు కూడా బాగా సేపు నిలబెట్టినట్టు అయింది కూర్చోని అక్కడ. కానీ ఇంతకుముందు మా మున్సిపల్ కమిషనర్ గారు కొన్ని మంచి ముచ్చట్లు చెప్పారు. మరి మా అక్క చెల్లెళ్ళు, అమ్మలు, బిడ్డలు ఇన్నరో ఇల్లేదో మరి నాకు తెలియదు. బిడ్డలని కూడా ఎందుకంటున్నా అంటే నా బిడ్డకు పెళ్ళి అయిపోయి నేను తాతను కూడా అయినా కాబట్టి నా వయసు వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి చెప్తా ఉన్నా. అభివృద్ధి అనేది నిరంతర ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. చాలా గొప్పగా చెప్పారు. వాళ్ళ తాత చొక్కారావు మంత్రి ఉండే, ఎంపీ ఉండే, ఆ టౌన్ హాల్ అసలు అప్పుడు ఎంపీ ఫండ్లకి వెళ్ళి తెచ్చినారు. ఇంకా కొద్ది వెనుక కొద్ది ఈ వాడకట్టుకు మాకు బాగా సంబంధం. మా చిన్న తాత ఇంకా ఎంపీ ఉండే నేను పుట్టక ముందు. రాజీవ్ డాక్టర్ సాబు వాళ్ళకు సంబంధం మున్సిపాలిటీ తోటి. వారు మున్సిపాలిటీలో ఫస్ట్, తర్వాత ఆనందం సార్ దగ్గరకు పోతే ఆ చరిత్ర చెప్తాను నేను చెప్పా. అట్లనే ఈ బిల్డింగ్ ఓనర్ దగ్గరకు పోతే చెప్తాడు, వాళ్ళ తాత మా తాత, వాళ్ళ బాబు మా బాబు, ఇట్లా ఈ వాడకట్టుకు ఒక 20 కుటుంబాలు ఉన్నాయి. మొన్ననే చనిపోయాడు మజార్ గారు, నా క్లాస్మేట్ ఉండే, చిన్నదా పోస్ట్ మ్యాన్ అనగా చిన్నోడు ఎమ్మెల్యే పెద్దోడు అనుకున్నారు, ఇద్దరం కలిసి ఉంటే ఏంద్రబాయ్ ఏంద్రబాయ్ అన్నట్టే ఉంటుండే. ఇంతకుముందు అలా బిడ్డ కూడా వచ్చి కలిసిపోయింది. అలాంటి సంబంధాలు ఇక్కడ నాకు విశ్వబ్రహ్మంతో చాలా మందితోటి పురాణపేటతో అనుబంధం. ఈ పురాణపేటలోనే గడవటి సర్కార్ బడి ఉండే వీక్లీ బజారు కిరాయి ఇంట్లో అందులో చదువుకున్న 5వ తరగతి దాకా చెట్టు కింద ఎక్కడికల్లా మూడు పనులే సంజయ్ కుమార్ అనేటోడు. ఈ మధ్యలో కొంచెం డాక్టర్ని పోయినాం, ఇంకా శాంతిలో అంతే. అయితే ఈ పట్టణం పట్ల స్పష్టమైన అవగాహన ఉంది. పాత ఏరియా అప్పుడు చాలా పెద్ద ఇది, బట్టోళ్ళు అందరిగా పేర్లు చెప్తూ అందరు ఉందరు, పెద్ద పెద్ద వాళ్ళు. కానీ ఎంత పెద్దోళ్ళు ఉన్నా అప్పుడు కార్లు లేవు, లారీలు లేవు, చిన్న సందులు అవన్నీ అవసరం. కానీ ఈనాడు ఇటున్న సందర్భంలో మా మిత్రుడు మంచిగా వెనక జరిపి కట్టుకున్నాడు. అట్లా అందరు కూడా ఎంతో కొంత ఎంతో కొంత వెనక జరిపి కట్టుకుంటే ఓ 20 ఏళ్ళలో రోడ్డు పెద్దగా అవుతుంది. ఎందుకు పూజలు ఖర్చు పోవు. ఇవన్నీ కూడా పాత జ్ఞాపకాలు రాజకీయ పరంగా చెప్తూ మరి ఈ ప్రాంత అభివృద్ధికి మేము తప్పకుండా కృషి చేస్తాం. మీరందరూ కూడా నన్ను బలోపేతం చేసి గెలిపించారు. ఇక రాజకీయాలలో కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి. ఇంతకుముందే జ్యోతమ్మ చెప్పింది, వేరే మాజీ మున్సిపల్ చైర్మన్ అంటారు అంతటా 15 కోట్లు వస్తే నువ్వు 70 కోట్లు వేసుకపోయినంటే మరి తప్పదు, తప్పకుండా చేస్తాం. 70 కాదు, అంతకుముందు కూడా మన పేదవాళ్ళు పోయే డబల్ బెడ్రూమ్ కాడ సబ్లో సున్నా భయ్యా డబల్ బెడ్రూమ్ కదా 35 करोड़ रुपए लाए मैं आने के बाद. होना है तो आप जीवो देख सकते, वो वाटर प्लांट का वाटर का होने दो, बिजली का होने दो, सेप्टिक टैंक्स का होने दो, ఇవన్నీ కూడా కరెంట్ వాటికి చేసినాం. అయితే అందరినీ పొమ్మంటున్నాం, నేను బాగా ఫోర్స్ చేస్తలేను. దానికోసమే కొంత మున్సిపల్ వార్డుల విషయంలో కూడా నేను ఆగిన అక్కడ కొత్తగా చేస్తాను. వాస్తవానికి 5-6 చేయాలి, ఓ 2 చేయమని చెప్పి ఉత్తరం వచ్చింది. కానీ అక్కడ ఇంకా స్కూల్ లేదు, దవాఖానా లేదు, కావాలి కదా బడి, దవాఖానా, ఇంకా బస్ షెల్టరు, బస్సు, కొద్దిగా రోడ్లు. అందుకోసం ఒక 20 కోట్ల రూపాయలు మన 70లో 20 కోట్లు డబల్ బెడ్రూమ్ దానికోసమే తెచ్చినాం. 70లో 20 కోట్లు, ఎందుకంటే 5,000 కుటుంబాలు పోతాయి, మన దగ్గర నుంచి 100 కుటుంబాలు పోతాయి. ఇక్కడ ఎన్ని కుటుంబాలు ఉంటాయనుకుంటారు? 5-6 వేలు ఉంటాయనుకుంటారు. ఏంది ఉండేటే కిరాయి ఇళ్ళలో అటు ఇటు కలిపి 500 నుంచి 600 కుటుంబాలు ఉంటే ఎక్కువ. వాళ్ళకెళ్ళి 100 అంటే 120 మంది పోతారు ఇటుకెళ్ళి. కిరాయి ఉన్నోళ్ళు, చిన్న కూలిపోయిన దాంట్లో ఉన్నోళ్ళు వాళ్ళు 120 మంది పోతారు. 120 మంది అంటే మామూలు విషయం కాదు. అందుకోసం ఇంతమంది పోతే అన్ని చేయాలి కాబట్టి ఆలోచిస్తూ ఉన్నాం. దీన్ని రాజకీయం చేయడానికి ఎవరు కూడా చూడొద్దని చెప్పి నేను మీడియా ద్వారా తెలియజేస్తున్నా. నా స్వార్థమేం పెద్దగా ఉండదు, ఎందుకంటే రెండే వాళ్ళు చేసి ఏం చేయాలి ఇప్పుడు అక్కడ చూస్తే. కాబట్టి ఇంకా మొత్తం పోలేదు, వాళ్ళకి హౌస్ నెంబర్లు ఇవ్వాలి. ఇప్పటికిప్పుడు పోరి పోరని చెప్పి 3700 మంజూరు చేసాం. ఇంకా 700 ఎప్పుడో చేస్తాం ఈ మధ్యకాలంలో. మరి 15,000 మందిని వాడికి నూకేలో పెడతాం. ఇంకా మెయిన్ రోడ్ కావాలి, వాడు ఇంత చిన్నదన్న దవాఖానా మొదలు కావాలి. కలెక్టర్ గారితో మాట్లాడినా అంగన్వాడీలు 3 అంగన్వాడీ స్కూళ్ళ కోసం, ఇక్కడ సంటి పిల్లలకైతే ఏడికి పోరాదు కదా, 3 అంగన్వాడీ స్కూళ్ళ కోసం కలెక్టర్ గారు ప్రయత్నం చేస్తున్నారు. అర్బన్ హెల్త్ సెంటర్ కూడా ప్రయత్నం చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారిని పదే పదే కలుస్తున్నాం. నాకు ఇంతకంటే ఎక్కువ పదవి అవసరం లేదు, మీరిచ్చిన పదవే నాకు అత్యున్నత పదవిగా నేను భావిస్తున్నాను.
ఈ శాసనసభ్యునిగా వేరే నియోజకవర్గాల కారు గుర్తు ఓడిపోతూ ఉంటే నన్ను ఇక్కడ గెలిపించారు. ప్రభుత్వం రాలేదు. రాని సందర్భంలో ఎంతోమంది మీరు చూసిన అంతకుముందు కూడా చేతి గుర్తు గెలిచిన వాళ్ళు కారు గుర్తులతో కలిసి పనిచేసారు, సైకిల్ గుర్తుతో గెలిచిన వాళ్ళు పనిచేసారు, సిపిఎం కంకి కొడవలతో సుత్తి కొడవలతో గెలిచిన వాళ్ళు పనిచేసారు, పంక గుర్తు వైఎస్ఆర్సీపీతో గెలిచిన నిర్మల తెలిసైతే మంత్రి పదవి ఇచ్చింది, సైకిల్ గుర్తు గెలిచిన శ్రీనివాస్ యాదవ్ను పిలిచి మా సార్ మంత్రి పదవి ఇచ్చాడు. మరి వాళ్ళందరూ ఇచ్చినప్పుడు మరి నేను పని చేద్దాం మా వాళ్ళకు, నేను గెలిచినప్పుడు పుట్టిన డమ్మీలేగా అంతేనమ్మా చాలు కూర్చున్న కాడ ఆడ ఏమంటుంది చెల్లె మా కోసం కలిసినట్టు అది అంటే చాలు, వేరే ఏం లేదు. నేను అన్నట్టు కూడా బాగా దాటిపోయినాను పాతలను తిట్లే. అప్పుడున్న ప్రభుత్వంతో కూడా ఇట్లానే మాట్లాడి రాష్ట్రంలో ఎక్కడ లేని నీళ్లు తెచ్చినాం. మెడికల్ కాలేజ్కు బ్రహ్మాండమైన స్థలం తెచ్చినాం. రోడ్డు వైడనింగ్లో రూపాయి ఖర్చు లేకుండా ప్రభుత్వ నిధులు కొన్ని తెచ్చి మనం సర్కారు ఎక్కడెక్కడ ఉన్నాయో forest office, fire station, R&B office ఇవన్నీ కూడా చేసినాం. అట్లనే టౌన్ హాల్ ఇంతకుముందు చెప్పినట్టు గర్వంగా నేను చెప్పుకుంటా, మున్సిపల్ ఆఫీస్ కానీ టౌన్ హాల్ కానీ అంగడి గద్దెల షాపింగ్ కాంప్లెక్స్ కానీ అప్పుడు పెద్దలు మాజీ మంత్రి ఉండేవారు, కాలువలు ఉన్నప్పుడు మంత్రి ఉండే, అదేవిధంగా మనకి 3 సార్లు ఎంపీ ఉండే. IDSMT funds integrated development of small and medium towns కింద కేంద్ర ప్రభుత్వ నిధులు తీసుకొచ్చి దుమాయం సేవ తప్పకుండా మున్ముందు సేవ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ నిరంతరంగా చేస్తున్న కార్యక్రమాలను ప్రసారం చేస్తున్న మా పాత్రికేయ మిత్రులకు, అదేవిధంగా అధికారులు కూడా చాలా ముఖ్యం. అందరి ముందు కూడా నేను కోరుతా ఉన్నా, మా ముఖ్యంగా ఇంజనీరింగ్ శానిటేషన్ అధికారులు, గౌరవ కమిషనర్ గారు కొత్తగా వచ్చారు, వారు ఇచ్చే సూచనలు కావచ్చు, తెలియకపోతే తెలుసుకోవాలి. నేను నిన్న సిడిఎంఏ గారి దగ్గర దాదాపు ఒక 20 నిమిషాలు టైం ఇచ్చింది మేడం, చాలా విషయాలు కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ కూడా నేను మాట్లాడతా, ఎన్ని మాట్లాడించినా తెల్లారి మళ్ళీ కొత్త సమస్య ఉంటుంది, ఆడ మాట్లాడేసే వరకు నాకు ఇంకో సమస్య తెలిసింది, ఇక్కడ వెళ్ళి నేను మళ్ళీ అక్కడికి అడగాలి. సో ఇట్లా అన్నీ ఉంటూనే ఉంటాయి. రాజకీయాల్లో సమస్యలు సృష్టించేటోళ్ళు ఉంటుంటారు, కొన్ని మాకు కూడా తెలుసో తెలియకుండా జరుగుతుంటాయి. 10 పనులు చేసినప్పుడు ఒకటి పొరపాటు జరుగుతూనే ఉంటుంది. రోజు వంట చేస్తే రోజు ఒక తిరిగి కుదురుతుందా, మంచి కుదిరినాడు అని బలి చేసిన పంపుతారు అంటారు, ఇలా మంచిగా చేసినాడు కాటు అయిందంటారు, అంటే రానరా ఒకసారి కాటు కదా రోజు చేస్తాం. అంటే రాజకీయాల్లో కూడా చిన్న చిన్నవి ఉంటాయని చెప్పి అట్లాంటివి అయినప్పుడు ప్రజలు అర్థం చేసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ హృదయపూర్వక ధన్యవాదాలు అందరికీ. Thank you.